హాయ్ నమస్తే. ఈరోజు బొరుగులు మిక్చర్ చేస్తున్నాను. దానికి కావాల్సిన పదార్థాలు: ఆయిల్ వేసాను, పల్లీలు కలర్ చేంజ్ అయ్యేంతకు వేయించుకోవాలి. లైట్ ఫామ్ స్టవ్ స్లోలో పెట్టుకొని వేయించుకుందాం. బండిలో దొరికే బొరుగులు మిక్చర్ ఫ్రెండ్, చిన్నప్పుడు కొనుక్కొని చాలా తింటుంటాం కదా, అది. దీంట్లోనే కొన్ని పుట్నాలు కూడా వేయించుకుంటేనే బాగుంటాయి. కొంచెం కలర్ చేంజ్ వరకు వేయించుకోవాలి, అంతే. చూసారా, కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు తీసేద్దాం. చిన్నప్పుడు అయితే మేము బండి స్కూల్ నుంచి వచ్చి ఎక్కడ బండి కనబడితే అక్కడ కొనుక్కొని తినేవాళ్ళం మేము. టమాటాలు, ఇప్పుడు దీంట్లో పసుపు, అలాగే రుచికి సరిపడినంత సాల్ట్, ఇప్పుడు మరమరాలు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, అలాగే మనం తినడానికి పట్టే కారం, మనకి తినాలని చూపించే ఎక్కువ వేసుకుంటే పిల్లలు తినలేరు, కొంచెం తక్కువనే వేసుకోవాలి. అలాగే నా దగ్గర వడియాలు ఉంటే వేయించినవి కట్ చేసి వేసుకుంటున్నాను. మనం వేయించుకున్న పల్లీలు, పుట్నాలు, ఇవన్నింటినీ మిక్స్ చేసుకుందాం. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ మర్చిపోయారు కదా, నిమ్మరసం. దీంట్లో నిమ్మరసం వేస్తేనే బాగుండేది. ఉప్పు కారం అంతా సరిపోయింది ఫ్రెండ్స్ కరెక్ట్గా. ఒకటి వేసుకొని నిమ్మరసం చాలు, ఎక్కువ వద్దు, పుల్లగా ఉంటుంది. ఇంకా పచ్చి మామిడికాయ ఉంటే కట్ చేసి వేసుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. ఇది మిక్స్ చేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడు చేసి పెడితే స్కూల్ నుంచి వచ్చినప్పుడు తింటారు. బయట తినకన్నా ఇక్కడ ఇంట్లో చేసుకొని తినిపించడం చాలా మంచిది హెల్త్కి. ఈ మధ్యకాలంలో ఏవేవో ఉంటున్నాయి, ఇవి మంచిది కాదు, అవి మంచిది కాదు అంటుంటారు. కాబట్టి మనమే మన చేతులతో మన పిల్లలకి చేసి పెడితే చాలా మంచిదిగా ఉంటుంది. రెడీ అయిపోయింది బొరుగులు మిక్చర్. టేస్ట్ చేస్తాను.
అన్నీ కరెక్ట్గా కుదిరాయి ఫ్రెండ్, చాలా బాగుంది. ఉప్పు, కారం, పసుపు అన్నీ కరెక్ట్ సమపాల్లో కుదిరాయి. మీరు కూడా ట్రై చేసి ఎలాగొచ్చిందో నన్ను నాకు కామెంట్ సెక్షన్ కామెంట్ పెట్టండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి ఫ్రెండ్. అందరికీ బాయ్. మళ్ళీ ఇంకా వంట మళ్ళీ కలుద్దాం.